చీరలు నచ్చుతున్నాయి. అంటే సఖీకి వచ్చారు సఖీ చీర అని చెప్పు.
అంటే నేను ఫ్రీక్వెంట్‌గా కొననండి. ఎప్పుడో ఇయర్లీ ట్వైస్, థ్రైస్ అంతే.
అలా అని కాదు. నేను ఏమన్నా అంటే సఖీకి వచ్చారు సఖీ చీరలో వద్దు. జనరల్గా మేడం చేసే దాంట్లో, మేడం చేసే దాంట్లో మేడం ఎవరి వీడియోలో బాగున్నాయి, సఖీ గురించి చెప్పమని అంటున్నాను నేను.
మిస్సమ్మలో కూడా బావుంటాయి.
ఎక్కడ బాగుంటుందని చెప్తే మనకు ఒక ఫీడ్బ్యాక్ వస్తుంది.
కానీ మేడం పెట్టే వీడియోలు అన్నీ బావుంటాయి.
బాగోకపోతే అసలు వీడియో చేయరు.
అంటే అంటే చెప్పడం వే ఆఫ్ ఎక్స్‌ప్లనేషన్ గాని రీజనబుల్‌గా ఉంటది.
మాటలు
ఇంప్రెసివ్ ఉంటది.
క్వాలిటీ కూడా చూసుకోవాలి. క్వాలిటీ బాగా. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves వారి జైత్రి యాత్రలో భాగంగా Asraonagarలో ఇవాళ స్టోర్ గ్రాండ్గా లాంచ్ అయిందండి. ఎంతోమంది ప్రముఖులు వచ్చారు, అందరినీ కూడా కలిశాను నేను. ఆ ఫుల్ లెంత్ వీడియోలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతకంటే ముందు నేను సఖీ వారితో ఒక విషయం అడిగాను. ఈ చీరలు చాలా క్రేజ్ అండి, మనకి మామూలు క్రేజ్ కూడా కాదు. నేను ఎక్కడ షూట్ చేసినా ఒకళ్ళైతే 300 చీర అమ్మారు కేవలం మన వీడియో ద్వారా. సో దీంట్లో ఎందుకు ఇంత కాస్ట్, ఒక్కో చోట ఒక్కో ధర ఉంటున్నాయి. నేను ఒక్కటే అడిగాను సఖీ సురేష్ గారైనా సరే లేదంటే శేఖర్ గారిని, నాకు ఏమైనా మీరు రీజనబుల్గా ఇవ్వగలరా అని అడిగాను. ఊహించనంత తక్కువ ధరలో వస్తున్నాయండి. మీరెవరు కూడా ఈ ధర కొనలేదు.
ఇదే Nagasree Diaries ఫాలో అవ్వగలిగితే నేను షోరూమ్ వాళ్ళ కోసం ఆలోచించాను, మన కోసం ఆలోచిస్తాను. నేను కొనుక్కుంటాను, నాతో పాటు మీరు కొనుక్కోవాలి, అది బాగుందని అనిపించాలి. అందుకోసం నేనేంటంటే సఖీ షోరూమ్ నుంచి స్పెషల్ కలెక్షన్ చూడబోతున్నాను. ముందుగా నీకు thanks, ఎందుకంటే నేను అడిగిన వెంటనే నువ్వు మీ శేఖర్ గారితో మాట్లాడటం, మనకి చక్కగా అనుకూలమైన ధరలో ఇవ్వడం. ఇవి మిస్ అయిపోయిన వారు, రేట్ ఎక్కువని కొనలేక ఆగిపోయిన వారు అందరూ కూడానండి మీరు ఈ చీరలు తీసేసుకోవచ్చు. చాలా తక్కువలో. ఇంకో విషయం తెలుసా, 10,000 బిలోలో వస్తున్నాయి. ఇక నీవు రంగంలో దిగిపోయి నువ్వు చెప్తే బాగుంది.
వీటి గురించి చెప్పే ముందు మేడం, మనం గద్వాల్ హ్యాండ్లూమ్ గురించి చెప్పాం. సఖీ ఇంకా ఒకటి ఫిక్స్ అయిపోయామండి. హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్, పవర్లూమ్ అయితే పవర్లూమ్ చెప్తాం.
అంతే.
రేట్ ఎక్కువ తక్కువ అనేది మాట్లాడము మేము, ఎందుకంటే ప్యూర్ ఇచ్చినప్పుడు ఒకవేళ ఎక్కువ ఉండొచ్చు, పవర్లూమ్ వచ్చినప్పుడు తక్కువ ఉండొచ్చు. మీకు పవర్లూమ్లో బ్రైడల్ కావాలనుకుంటే 7,995 మన ప్రైస్. ఒక్కసారి Asraonagar స్టోర్కి రండి, కలెక్షన్ చూసుకోండి. పవర్లూమ్కి హ్యాండ్లూమ్కి వేరియేషన్ చెప్తాం, ప్యూర్కి సెమీకి వేరియేషన్ చెప్తాం. చక్కగా క్వాలిటీ చూసి తీసుకోండి. వీడియోలో ఎక్కడో చూపించేసి కలెక్షన్ స్టోర్లో ఉండవు అలా ఉండదు. స్టోర్లో ఉన్న కలెక్షనే చూపిస్తాం. ఇప్పుడు గోల్డ్కి 916 హాల్ మార్క్ ఎలాగో మనం గద్వాల పట్టు చేసినప్పుడు క్లియర్ చెప్తాం.
ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా అబ్బాయి మాటకు అర్థం వచ్చారండి.
ఈ హ్యాండ్లూమ్ మేడం
ఏదో బార్డర్ అంటారు, మర్చిపోయాను.
కొలుకులు,
కొరుకులు బార్డర్, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది మనకి సొసైటీ గద్వాల్ వస్తుందండి. నేను ఈ వీడియో చేసినప్పుడు మామూలు రెస్పాన్స్ కాదు, ఒక్క రోజులోనే మొత్తం చీరలు అయిపోయాయి కదా. నేను తీసుకుందాం అంటే మంచి కలర్ దొరకలా, కానీ ఇది ఇష్టం అనుకోండి. క్రీమ్ కలర్ చాలా కూల్గా ఉంది నాకు. కానీ అవును.
రేర్ కలర్ రేరెస్ట్ చాయిస్ అంటే అంటే ఎల్లోలు మెరూన్లు పింక్లు ఫ్యాన్సీలో తీసుకుంటారని ఏదైనా సెలక్షన్ సెలక్షన్ చెప్పొచ్చు అండి. ఎందుకంటే రెగ్యులర్ గ్రీన్ పింక్ మెరూన్ అన్నీ ఉంటాయి అంటారు. చక్కగా చూడండి, బేజ్కి
చాలా బాగుందండి. నెమలి కట్టం గ్రీన్ వచ్చి చక్కగా బ్లూ వచ్చింది. మీరందరూ తీసుకున్నప్పుడే నేను పక్కన సెలెక్ట్ చేసి పెట్టేసుకున్నాను ఈ చీర. ఎందుకు ఇష్టపడ్డానంటే చిన్న బోర్డర్, మంచి బోర్డర్, పైన కూడా చిన్న బోర్డర్, చాలా హుందాతనంగా చాలా బాగుంది. ఇది గద్వాల్ సొసైటీ పట్టు శారీ. ఆ రోజు నెక్స్ట్ డే కూడా అన్నీ అయిపోయాయి కదా, మళ్ళీ మా వాళ్ళు వెళ్తే చీరలు లేవు.
మీ వీడియోలో మళ్ళీ కామెంట్ పెడతారు ఎక్కువ మాట్లాడుతున్నానని. ప్యూర్ ఉన్నప్పుడు చెప్పాలండి, ఎందుకంటే వీడియో చూసి ఇండియాలో కాదండి యూఎస్ కస్టమర్లు కూడా కొనడం మొదలు పెడుతున్నారు
చెప్పాలి. అవును కదా, ఇప్పుడు ఢిల్లీ నుంచి కూడా కొనుక్కుంటున్నారండి ఎక్కడెక్కడ వాళ్ళు.
ఆన్లైన్లో.
మనం ఏంటంటే అంత దూరంగా ఉన్న వారికి ఖచ్చితంగా మనం ఫ్యాబ్రిక్ చెప్పాలి, ఆ క్వాలిటీ ఎలా ఉందో చెప్పాలి. నువ్వు ఇలా వెయ్యి, ఈ పొడుగు వేస్తే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి.
ఇంకోటి ఏంటంటే మేడం, షోరూమ్ వెల్వేషన్ చూసి షోరూము ప్రైజ్ ఎక్కువ అనే థాట్ వస్తూ ఉంటుంది జనరల్గా. సఖీ అండి మార్కెట్లో ఉండం, మార్కెట్కి సఖీని తెప్పిస్తాం. జనాలందరూ కూడా జనరల్గా ఇప్పుడు ఇదే Asraonagar మెయిన్ రోడ్లో ఉందనుకోండి, ఈ బిల్డింగ్ రెంట్ మనకి 5 to 7 lakhs వస్తుంది.
అవును.
బిల్డింగ్ రెంట్ ఎందుకు చెప్తున్నా అంటే మీరు పే చేసేది అంటే ఒక చీరలో పే చేయకుండా మనం వాల్యూమ్లో ప్రొడక్షన్ చేస్తాం కాబట్టి
అంతే కదా.
ఇలా చూడండి కలర్ మ్యాచింగ్స్ కూడా.
అసలు ఎంత బాగున్నాయండి. మనకి రా సిల్క్ పట్టు అంటారు, జూట్ పట్టు అని కూడా అంటారు. మా వారిని ఎందుకు కూర్చోబెట్టారంటే నేను ఇందులో చీర కొందామని ఆయన సెలెక్ట్ చేయాలి. మరి ఇవాళ మీరే కదా కొనిపెట్టారు. ఎల్లో చాలా బాగుంది, మళ్ళీ కొంటే తిడతారు ఆయన.
ఎల్లో ఎల్లో చాలా బాగుందంట సునీత గారు, ఎల్లో చాలా బాగుందంట.
ఎల్లో అంటే ఇష్టం, ఎల్లో అంటే ఇష్టమే కానీ మరి బొత్తిగా అన్ని ఎల్లోలు కడితే ఎలా?
మళ్ళీ ఇదే మెటీరియల్లో ఎల్లో ఉంది ఆల్రెడీ.
ఎల్లో.
ఇవండి నేను ప్యూర్ రా సిల్క్ అన్నాను, జూట్ పట్టు కూడా అన్నాము. ఎంత క్రేజ్ ఉన్న శారీస్ మీకు తెలుసు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది ఇస్తున్న ధర చెప్పలేదు నువ్వు.
9695.
9600.
Challenging ప్రైసా?
సునీత గారు వచ్చారు కాబట్టి జనరల్గా ఇది నాగశ్రీ గారి చాయిస్ అండి.
నా చీర మీరు సెలెక్ట్ చేశారు.
ఇది నేను ఏమంటున్నా అంటే జనరల్గా నాగశ్రీ గారు చూపిస్తే సబ్స్క్రైబర్లు కొంటూ ఉంటారు. ఇందులో ఈసారి ఎలాగో నాగశ్రీ గారు తీసుకుందని ఫిక్స్ అయిపోయారు. సునీత గారు చెప్పిన చీర
హిప్నటైజ్ చేస్తున్నారా మీరు?
లేదు, ఇక ఆవిడకి ప్యూర్లు కట్టడమే వాళ్ళకి చెయ్యి ఇంకా మామూలుగా
అవునులెండి.
రాదు.
హిప్నటైజ్ కాదండి, ఈ చీరల కోసం ఒక 2.5 మంత్ నుంచి నాకు ఈ కలర్ కావాలి, ఈ మ్యాచింగ్ కావాలని చెప్పని
ఇది కొంచెం ఛాలెంజ్గానే తీసుకున్నామండి.
ఓహోహో!
ప్రిపరేషను.
ఇది కొంచెం ఛాలెంజ్గానే తీసుకుని నేను వీళ్ళని అడగడము, మనకు ఆ ధరకి ఇక్కడ కాదు ఎక్కడా రాదు.
ఆ!
మీరు నేను 100% చెప్తాను, మీరు ఆ తక్కువ ధరకి, ఎందుకంటే నేనే కొన్నానండి 13,000 రూపాయలు నేను కొన్నాను, 14,000 అమ్ముతున్నారు రకరకాలు.
ఓకే.
ఇంకా మనం అవన్నీ అనకూడదు, ఎవరి బిజినెస్ వాళ్ళదనుకోండి.
ఇంకోటి ఏంటంటే మళ్ళీ మాకు ఛాయిస్
బల్క్లో తెప్పించినప్పుడు
తక్కువకి ఇద్దామని అంటే ఎన్ని కండిషన్ పెట్టారు తెలుసా? తక్కువ కంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లోజ్ బుట్ట ఉండాలి, మీటర్ బ్లౌజ్ ఉండాలి, ఇన్ని అడిగి మీరు తక్కువకి ఇవ్వండి అన్నారు. 100% అండి. ఇప్పుడు జనరల్గా మంగళగిరి పట్టు ఏమైందంటే 6 మీటర్లు అమ్ముతున్నారు. జనరల్గా శారీస్ ఏంటంటే 6 మీటర్స్ 630 కట్ రెండు ఉంటాయి. 6 మీటర్స్ అంటే మార్కెట్ ఓపెన్ అయిపోయిందని ఆ ప్రైస్కి ఇవ్వాలని చెప్పని 30 సెంటీమీటర్ తగ్గిస్తున్నారు.
అక్కడే తేడా వచ్చేస్తుంది కదా మనకేమో, అది బ్లౌజ్ సరిపోతుంది.
తేడా ఈ కలర్ చాలా బాగుంది. ఈ కలర్ సునీత గారిని సెలెక్ట్ చేయమన్నాను, ఆవిడ ఇంకొక షూట్లో ఉన్నారండి. ఆవిడకి నచ్చిన చీరలు చూపిస్తున్నారు. ఈలోగా మీరు కూడా చూడండి, నాకే కలర్ బాగుంటుందో చెప్పండి. ఎల్లో అయితే ఆయన కొన్నన్నారు, డైరెక్ట్గా చెప్పేశారు.
కొన్ననల్లా వేరే మెటీరియల్ ఎల్లో తీసుకోండి, ఆల్రెడీ ఇదే మెటీరియల్లో ఎల్లో ఉంది కదా అని అన్నారు.
చాలా బాగున్నాయి. Pure raw silk and jute పట్టని కూడా అంటున్నాము. ఈ చీరలు ఇప్పుడు మనకి సఖీలో 9695 అంతే కదా, చాలా తక్కువ.
సఖీలో 2 రేట్లు 2 మాటలు ఉండవండి, ఒకటే ప్రైజు ఒకే రేటు.
ఎందుకంటే మన సబ్స్క్రైబర్ల కోసం నేను అడిగానండి, నా మాటకి విలువించి వాళ్ళు తక్కువ ధరలు ఇవ్వడం జరుగుతుంది. సునీత గారు సెలెక్ట్ చేసేసారండి.
ఆగండి,
ఎవరికి మీకు కాదు వారికి తీసుకుంటున్నారు.
అదే అంటున్నా, నాకు కాదు. ఇప్పుడు నేను షూటింగ్ మీ అందరి కోసం చేస్తే నేను కొందాం అనుకుంటుంటే
అయిపోయింది.
నేను చెప్పాను రాగానే చెప్పా,
చూపించిన చీరల్లో ఆవిడ నచ్చిన గ్రీన్ తీసేసుకున్నారు.
ఎవరు చూస్తున్నారు? ఎవరు సెలెక్ట్ చేసుకుంటున్నారండి ఇక్కడ?
మరి నువ్వు సెలెక్ట్ చేయట్లా?
సెలెక్ట్ చేసుకొని పక్కకి తీసుకెళ్ళిపోయి ట్రై కూడా చేసేస్తున్నారు.
ఓ మంచి ఇది మీ అమ్మగారికి చాలా బాగుంటుంది. ఆవిడ కొనేసి నువ్వు ఫ్యాన్సీ
పేరుకి అమ్మగారికి కట్టడం.
జాతీయం.
నిన్నే వీడియోలో కాటన్ చీరలు కూడా వదలరా అని చెప్పని పెట్టా.
Pure handloom raw silk and jute పట్టు అని కూడా అంటామండి.
డ్రెస్సులు వస్తేనేమో రమ్య గారు, శారీస్ వస్తేనేమో
అవును.
సంధ్య.
సంజయ్ గారు.
ఇది ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. కలర్
కి పర్పుల్ షేడ్,
కదా, చాలా బాగుంది.
పర్పుల్
మనకి ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ రా సిల్క్ వస్తుందండి. ఈ చీరల గురించి మీ అందరికీ తెలుసు. సఖీ వారు మనకి ఇస్తున్నది ఛాలెంజింగ్ ప్రైస్ అంతే.
9695.
అసలు ఈ ధరకి రాదండి, ఎక్కడా రాదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక్కొక్క 500 ఎంతో తగ్గుతుంది అంతే హోల్సేల్ ధర. దాని మీద మీకు ఇంత తగ్గించి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఇది కూడా బాగుంది. ఇవి ఆన్లైన్ ద్వారా కూడా ఇప్పుడు ఇక్కడ బుక్ చేసుకోవచ్చు కదా.
హోల్సేల్ ధర అంటే మనకి స్లోగా మాట్లాడారు. అంటే బెనారస్ వెళ్ళొచ్చారు కాబట్టి, బెనారస్లో మీరు చూసారు కాబట్టి చూడండి ఇది
<laughs> దగ్గరుండి చూసొచ్చానండి. ఆ రేటు డిఫరెన్స్ అన్నీ కూడా తెలిసాయి.
మేడం. మళ్ళీ ఇంకోటి, మీరు 500 తక్కువ అన్నారని చెప్పని బెనారస్ దాకా వెళ్ళినా కూడా ఒక చీర తీసుకుంటే ఆ ప్రైస్ రాదు.
ఇవ్వరు, ఇవ్వరు, ఇవ్వరు.
మినిమం 24 శారీస్ తీసుకోవాలి, షేడ్స్ అన్నీ తీసుకోవాలి. సఖీలో సింగిల్ శారీ తీసుకున్నా కూడా
అలా తీసుకున్నా కూడా ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయండి. 13,500, 14, 14,500, 15 అలా ఉంటున్నాయి. సో మనకు అంత ధరతో మనకు అవసరం లేదు. నేను అక్కడికి ఏంటి బెంగాల్ వెళ్ళొచ్చిన తర్వాత, బెంగాల్ కాదు సారీ, బెనారస్ వెళ్ళొచ్చిన తర్వాత నేను వెంటనే సఖీ వారిని అడగడం జరిగింది.
బెనారస్
సఖీ వారు మంచి ధరలో ఇస్తున్నారండి. చాలా బాగుంది
ధరతో పాటు కలర్ మ్యాచింగ్ చూడండి.
కదా, చాలా బాగుంది.
జనరల్గా తక్కువ ధరకు వస్తే ఏమైందంటే లాట్ మాల్ తెస్తుంటారు. అంటే వెండర్ దగ్గర మిగిలిపోయిన స్టాక్ తెచ్చి ఇవ్వడం ఒక ప్రైస్ వేరు. మంచి కలర్స్, కలర్ చాయిస్ ఇస్తూ, అంటే కలెక్షన్తో పాటు సెలక్షన్ ఇవ్వాలండి. కలెక్షన్ చూపిస్తే సరిపోదు కదా. చూడండి ఫ్యాంట్ ఆరెంజ్, ఈ మధ్యకాలంలో ఈ కలర్ కట్ల.
ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ కట్టలేదు. బ్లౌజ్ ఎలా వచ్చింది?
మీ సబ్స్క్రైబర్లు ఏ కలర్ బాగుంటుందో చెప్పమనండి, ఆ చీర తీసుకున్నారు. కానీ
మీరు ఆ కలర్ నాకు ఏది బాగుంటుందో చెప్పండి. నేను ఎవరో ఎక్కువ ఒకటే కలర్ని సజెస్ట్ చేస్తారో ఆ చీర తీసుకుంటాను.
షార్ట్స్ గురించి దివ్య గారు చెప్పారు, షార్ట్స్ మొదలు పెట్టారు. నా చీర నేను సెలక్షన్ అని చెప్పాను. మరి ఇది ఎవరు చేస్తారు?
ఆవిడకి thank you so much. మీ సలహా ఫాలో అవుతున్నాను. మంచి అభిమానం కూడా పొందుతున్నాను. ఇది కూడా బాగుంది.
పర్పుల్ విత్ రెడ్. దీని బ్లౌజ్ చూసారా?
చాలా బాగుంది. లైన్స్ బ్లౌజ్ తోటి వచ్చింది.
ప్రైస్ ఏం మారలా, సేమ్ ప్రైస్.
ఇలా బ్లౌజ్ చేంజ్ వచ్చినా కూడా
సునీత గారు గ్రీన్ తీసుకుంటున్నారు.
తీసేసుకుంటున్నారా? ఇగో చూడండి, సునీత గారు తీసేసుకున్నారు. నచ్చింది.
రెడ్ బ్లౌజ్ వచ్చిందిగా, శారీ కూడా బ్లౌజ్ మ్యాచ్ అయిపోయింది.
నేను ఆ గ్రీన్ మీద కన్నేసాను, కానీ గ్రీన్లు ఎక్కువ కట్టాను కదా, ఇంకేదైనా వెళ్దాం. కానీ ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటేనండి, మీరు పొద్దున్న నుంచి కట్టండి, రాత్రి వరకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది.
పీచ్ విత్ స్నఫ్
మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఈ ఒక్క చీర కట్టుకుని వెళ్తే చాలు, ఇంకా మార్చక్కల ఎక్స్పీరియన్స్.
ఎక్స్పీరియన్స్.
3 చీరలు ఉన్నాయి.
ఏం కలర్స్?
కాకపోతే ఈ ధరకి రాలా. ఒకటి స్పాన్సర్ అండి, అబద్ధం చెప్పడం ఎందుకు, నాకు స్పాన్సర్ చేశారు. రెండు నేను కొనుక్కున్నా. మీరు నమ్మరు, రఫ్ అంటే చాలా సార్లు కట్టాను, మీరు అడిగారు కూడా. ఇది కూడా కలర్ బాగుంది కదా.
అదిరిపేట మ్యాచింగ్ అండి. లైలాక్కి డార్క్ వైన్ షేడ్. ఏ షేడ్కి ఆ షేడే హైలైట్ షేడ్స్.
చాలా బాగున్నాయండి శారీస్ ఇవన్నీ కూడా. ప్యూర్ Raw silk jute పట్టు అని కూడా అంటారు. మనకి ప్రస్తుతం Sakhi house of Kanchi weaves Asraonagarలో కొత్తగా లాంచ్ చేశారు కదా, అక్కడ ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నారు. నేను అడిగాను, వారు ఇస్తున్నారు. Nagasree Diariesని ఫాలో అవుతూ ఉండండి. మీకోసం నేను ఆలోచించి ఎక్కువగా మనకి కంఫర్టబుల్గా ఉండే ధరకి ఇప్పించడం జరుగుతుంది. ఇది కూడా ఎంత బాగుంది కదా,
హైలైట్ మ్యాచింగ్ అండి. గ్రీన్కి స్నఫ్,
ఇది మనకి చక్కగా యాంటిక్లో బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. చాలా బాగుంది.
ఇది పర్పుల్ విత్ రెడ్.
మంచి కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంటుంది ఈ శారీ కట్టుకుంటే చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాను.
ఒకే చీర చూపించి అలా కాకుండా కలర్ చాయిస్ ఇస్తూ కాంబినేషన్స్ ఇస్తూ.
అవును, అవును, చాలా ఉన్నాయి.
దీనికి
మేము అన్నీ వీడియోలో చేయలేం కాబట్టి మీరు స్టోర్నైనా విజిట్ చేయండి, వీడియో కాల్లో చూసి కూడా మీరు పర్చేజ్ చేసుకోండి.
గ్రీన్,
గ్రీన్ ఇది ఇంకా బాగుంది.
పర్పుల్కి గ్రీన్ బ్లౌజ్
నాది ఇంచుమించు ఇలా వస్తుంది సార్.
చూడండి.
ఇది కూడా చాలా కదా, మంచి కలర్ కాంబినేషన్.
ఏ షేడ్కి ఆ షేడే, మీ ఓపిక.
అవును, ఇవి చాలా బాగున్నాయండి. నేను ఇంకో రోజు వచ్చి షూట్ పెట్టుకుందాం అంటున్నాను కానీ మళ్ళీ చీరలు అయిపోతే కష్టం కదా.
బాటిల్ గ్రీన్ కాకుండా లైట్ పిస్తా గ్రీన్ తీసుకున్నారా?
మన సబ్స్క్రైబర్ల కోసం నేను తెప్పించిన శారీస్ ఇవి.
సునీత గారు గ్రీన్ ఫైనల్ చేశారు.
సో అవునా, ఇది చాలా బాగుందండి సునీత్ గారు, చాలా బాగుంది.
దాంట్లో ఈ పింక్ కూడా ఉంది, మళ్ళీ అదే కావాలంటారు.
అదే కొంచెం లైట్ కలర్స్ కడుతూ ఉంటారు కదా.
నే పింక్ చాలా బాగుంది, నచ్చిందండి. కాకపోతే అది సేమ్ మొన్న తీసుకున్న కలర్ అందుకని
అయ్యో, కానీ కలర్ మనకి బ్లౌజ్ లైట్ ఇచ్చారు కదా, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. మీరు తక్కువ ధర పెట్టి మా చేత రెండు రెండు కొనిపించేలా ఉన్నారు. కూడా చాలా బాగుంది.
మీరు కొంటే మీ సబ్స్క్రైబర్లు కొంటారు.
ఇది బ్లౌజ్ డిఫరెంట్గా వైట్లో వచ్చింది, చాలా బాగుంది. మిల్క్ వైట్లో వచ్చింది.
ఇంకా మీ ట్రేడ్ మార్కు అక్కడ ఉంటాయి ఇక్కడ ఉంటాయి టైప్లో లాగా రామాంగోస్ దూపియానా దూపియానా.
రామాంగోస్లో కొత్త డిజైన్స్ కదా. రామాంగోస్ అనకూడదు, ధూపియానా పట్టు అండి, ప్యూర్ ధూపియానా పట్టు.
ఇది కొత్తగా
టిష్యూ వచ్చింది కదా.
కోరా వస్తుంది, జనరల్గా దూపియానా వస్తుంది, దీంట్లో టిష్యూ వస్తుంది ఇప్పుడు.
ఓకే, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇవి ఎంతెంత నుంచి ఉంటున్నాయి?
ఇవన్నీ కూడా మన దగ్గర స్టార్టింగ్ 7,600 దగ్గర నుంచి టిష్యూ వచ్చేసరికి 13,000 అండి.
13,000 వర్తే, బాగున్నాయి.
అది
మీకు శుభకార్యాలకి చాలా బాగుంటాయండి. స్టోర్ని విజిట్ చేయండి, మీరు ఎక్కువ చూసుకునే ఛాన్స్ ఉంది. చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అయిపోయింది.
ఇలా చూసేసుకోండి. నచ్చిన కలర్ ఏమైనా ఉంటే మీరు సెలెక్ట్ చేసుకోండి, ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. చాలా బాగుంది. Sakhi the house of Kanchi weaves Asraonagarలో గ్రాండ్గా లాంచ్ అయిందండి.
ఇవన్నీ కూడా 7695లో.
మీరు ఇవి ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
మీరు ఈ వీడియోని ఫాస్ట్గా రిలీజ్ చేస్తే ఫాస్ట్గా సెలక్షన్ ఉంటాయి. మళ్ళీ ఎప్పుడో రిలీజ్ చేశాను అనుకోండి, కలర్స్ అయిపోతాయి.
కలర్స్ అయిపోతాయి.
మీ సబ్స్క్రైబర్లు మాకు దొరకట్లేదు, వచ్చిన యూట్యూబ్స్ తీసుకున్నానని చెప్పని అందరూ కామెంట్ పెడతారు.
తప్పకుండానండి, చాలా వెరైటీ వచ్చింది. నేను వెంటనే వీడియోని రిలీజ్ చేస్తాను. మీరు నచ్చిన చీర ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
కనీసం 100 చీరలు తక్కువ కూడా ఉంటాయి. రామంగో కావాలనుకుంటే 100
మనకి కలర్ చాయిస్ కూడా ఉంది.
ఏ కలర్ చాయిస్ కావాలంటే ఆ కలర్ చాయిస్ ఉంది.
ఇంక వీటితో పాటు బెనారస్ ఎక్తారా, బెనారస్ జార్జెట్
ఓ పని చేద్దాం, బెనారస్ రామంగో అంతా ఒక వీడియో చేద్దాం.
అలా తప్పకుండా నేను మీకు ఒక మంచి వీడియో చేసి నేను అందిస్తానండి. చాలా బాగుంది. నేను ప్రత్యేకించి వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ఈ రా సిల్క్ జూట్ పట్టే నాకు తక్కువ ధరకి ఇస్తారన్నారు. అందుకే నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. 9690.
అలానే ఇటాలియన్ క్రేప్ మీ సబ్స్క్రైబర్లు చూసి చాలామంది అడిగారు. ఇటాలియన్ క్రేప్ Asraonagar బ్రాంచ్లో కనీసం ఒక 50 శారీస్ ఉన్నాయి ప్రజెంట్.
నాకు వీడియోలు ఇవ్వాల్సిందే.
వీడియోలో
మనం వీడియోలో అన్ని విడివిడిగా చూపిస్తానండి.
కేపీలో లాగా ఇక్కడ 3 రోజులు కూర్చుంటారా?
అంతే, మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇదైతే మన కోసం మన సబ్స్క్రైబర్లకి స్పెషల్గా ఇచ్చిన ప్రైస్. మీరు వెంటనే బుక్ చేసుకోండి, మళ్ళీ కలర్స్ అయిపోతాయి, నన్ను తిట్టుకోవద్దు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.
నాగశ్రీ గారు ఏ కలర్ తీసుకోవాలో కామెంట్ చేయండి.
అందరు ఈ కామెంట్లో అందరిది ఒకే కలర్ ఎంతమంది చెప్తారో చూసి ఆ శారీ తీసుకుంటాను. Thank you so much.